హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మిరపతోటలాగే మన పంటలన్నీ పచ్చగా ఉండాలి. కానీ రసాయన ఎరువుల ఖర్చులు చూస్తే భయమేస్తోంది కదా? అయితే దిగులు పడాల్సిన పనిలేదు. పైసా ఖర్చు లేకుండా మన పంట దిగుబడిని పెంచి మన భూమిని కాపాడే ఒక అద్భుతమైన పరిష్కారం మన పెరట్లోనే ఉంది. ఈరోజు దాని గురించే వివరంగా తెలుసుకుందాం. ఇది మనం రోజూ చూస్తున్న నిజం. డీఏపీ, యూరియా ఇలా ఏది కొనాలన్నా వాటి ధరలు ఆకాశాన్నంటున్నాయి. వేలకు వేలు పెట్టుబడి పెడుతున్నాం. కాని ఆశించిన ఫలితం వస్తోందా? రావడం లేదు. ఈ భారం మన రైతన్నలను ఎంతగా కృంగదీస్తోందో నాకు తెలుసు. చూడండి, మన ముందిప్పుడు రెండే దారులున్నాయి. ఒక పక్క ఈ ఖరీదైన రసాయనాల దారి. ఇది మన భూమిని రాను రాను చౌడుబారిన నేలగా మార్చేసి మనల్ని అప్పుల ఊబిలోకి నెట్టేస్తుంది. మరోపక్క పెట్టుబడిలేని ప్రకృతి సేద్యం. ఇది మన నేలలోని జీవాన్ని కాపాడుతుంది, మన జేబులో డబ్బుని మిగులుస్తుంది. మరి మనం ఏ దారినెంచుకోవాలి? అయితే ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రకృతి మనకు ఒక గొప్ప వరాన్ని ప్రసాదించింది. మన పెరట్లోనే, మన కళ్లముందే ఉన్న, మనం పెద్దగా పట్టించుకోని ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అదేనండి మన మునగ చెట్టు. మునగాకు మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలుసు. కాని చాలామందికి తెలియని అస్సలు రహస్యం ఏంటంటే, ఇది మన పంటలకు కూడా ఒక అద్భుతమైన సూపర్ ఫుడ్ లాంటిది. మనం వేలకు వేలు పెట్టుకునే రసాయన టానిక్లకు ఇది అసలైన, సహజమైన, అన్నింటికీ మించి ఖర్చులేని ప్రత్యామ్నాయం. సరే, అసలు ఈ మునగలో ఏముంది? ఇది మొక్కల పెరుగుదలకు ఇంత అద్భుతంగా ఎలా పనిచేస్తుంది? దీని వెనకున్న అసలు విజ్ఞానమేంటో ఇప్పుడు కాస్త లోతుగా చూద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే మునగ చెట్టు అనేది ఒక సంపూర్ణ పోషకాల గని. దాని ఆకులు, లేత కాండం, చిన్న చిన్న కొమ్మలు ఇవన్నీ పంటలకు కావలసిన సర్వశక్తులతో నిండిన ఒక పవర్ హౌస్ లాంటివి. ఒక మొక్క ఆరోగ్యంగా, బలంగా పెరగడానికి ఏమేం కావాలో అవన్నీ ఇందులో ఉన్నాయి. చూడండి, Vitamin A, B, C, E, K, ఒకటా రెండా ఇన్ని రకాల కీలకమైన విటమిన్లు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఈ విటమిన్లన్నీ కలిసి మొక్కకు ఒక రకమైన జీవశక్తిని అందించి దాన్ని బలంగా, ఆరోగ్యంగా మారుస్తాయి. ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. మనం బస్తాల కొద్దీ డబ్బు పోసుకునే ఎన్పీకే అంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం. ఇవి మునగలో సహజంగానే ఉన్నాయి. అంతేకాదు, మొక్క కాండాన్ని బలంగా చేసే కాల్షియం, ఆకుపచ్చగా మార్చే మెగ్నీషియం, ఇనుము, ఇలా చెప్పుకుంటూ పోతే ఇదొక పోషకాల ఖజానా. ఇంతటి అద్భుతమైన మునగను మన పంటలకు ఉపయోగపడే ఒక శక్తివంతమైన జీవన ద్రావణంగా ఎలా మార్చాలో ఇప్పుడు చూద్దాం. ఈ పద్ధతి ఎంత సులభమంటే ఏ రైతు అయినా సరే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీన్ని తయారుచేసుకోవచ్చు.
దీనికి పెద్దగా కావలసింది ఏమీ లేదు. ముందుగా మన పెరట్లో ఉండే మునగాకుల్ని, లేత కొమ్మల్ని సేకరించండి. వాటినొక పెద్ద పాత్రలో వేసి నీళ్లు పోసి కట్టెల పొయ్యి మీద బాగా మరిగించాలి. ఆకులు ఉడికి నీలరంగు ముదురాకుపచ్చగా మారి పైన నురుగు రావడం మొదలవగానే దాన్ని దించి పక్కన పెట్టండి. రాత్రంతా అలాగే వదిలేస్తే ఆ ఆకుల్లోని సాలమంతా నీటిలోకి దిగుతుంది. ఇక ఉదయాన్నే ఒక గుడ్డతో వడకట్టుకుంటే చాలు, మన శక్తివంతమైన జీవామృతం సిద్ధం. నిజమే కదా? మునగతో మనం తయారు చేసుకున్న ఈ ద్రావణం మన వ్యవసాయానికి ప్రకృతి ఇచ్చిన ఒక నిజమైన నిధి. ఇంతకంటే విలువైనది మనకింకేముంటుంది చెప్పండి? సరే, ఈ ద్రావణం వాడితే ఏమవుతుంది? దీని ప్రభావం కేవలం ఆ ఒక్క పంటకేనా? కాదు, ఇది మన భూమి భవిష్యత్తును, మన తర్వాతి తరాల భవిష్యత్తును కూడా కాపాడుతుంది. ఆ అద్భుతమైన ఫలితాలు, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
దీన్ని వాడిన కొన్ని రోజులకే ఫలితాలు మన కళ్ల ముందే కనిపిస్తాయి. పంట ఆకులు మునుపటికన్నా పచ్చగా నిగనిగలాడుతూ కళగా మారతాయి. పిలకల సంఖ్య అంటే దుబ్బు చేయడమనేది గణనీయంగా పెరిగి నేరుగా దిగుబడి పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మొక్కలో సహజ రోగ నిరోధక శక్తి పెరిగి చిన్న చిన్న పురుగులని అదే తట్టుకుంటుంది.
కాని వీటన్నింటికన్నా గొప్ప ప్రయోజనమేంటో తెలుసా? మనం రసాయనాల వాడకం ఆపడం వల్ల మన తల్లిలాంటి భూమికి ప్రాణం పోసే కోటాను కోట్ల సూక్ష్మజీవులను మన చేతులతో మనమే కాపాడుకున్నవాళ్లమవుతాం. అప్పుడే మన నేల తన సహజమైన సారాన్ని, జీవాన్ని తిరిగి పుంజుకుంటుంది.
చివరిగా ఈ ఒక్క ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. మన పిల్లలకు, మన తర్వాతి తరానికి ఆరోగ్యకరమైన, సారవంతమైన భూమిని వారసత్వంగా అందించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ మార్పు కేవలం ఒక పంటకు సంబంధించింది కాదు, మన భవిష్యత్తుకు సంబంధించింది. ఆలోచించండి.
రైతులకు ఒక పెద్ద తలనొప్పిగా మారిన సమస్య పూత రాలడం. దీనికి మన చుట్టూ ఉండే మునగ చెట్టు ఒక అద్భుతమైన సహజమైన పరిష్కారాన్ని ఎలా అందిస్తుందో ఈరోజు వివరంగా పరిశీలిద్దాం. చాలామంది రైతులకు ఇది అనుభవమే కదా. పంట చేతికొచ్చే సమయంలో పూత రాలిపోతుంటే ఆ బాధే వేరు. ఇది నేరుగా మన ఆదాయం మీద దెబ్బ కొడుతుంది. ముఖ్యంగా మామిడి, నిమ్మ, యాపిల్ ఇలాంటి విలువైన తోటల్లో అయితే ఈ సమస్య మరీ ఎక్కువ. కళ్ల ముందే మన లాభమంతా పువ్వుల్లా రాలి నేలపాలవుతుంది.
చూస్తుండగానే పూలు ఎంతో ఆశతో వికసిస్తాయి. కాని అవి పిందెలుగా, కాయలుగా మారకముందే వాడిపోయి రాలిపోతాయి. ఇది పంట నష్టానికి ఒక ముఖ్య కారణం.
ఈ మునగ ఆకుల రసం ఏం చేస్తుందంటే మొక్కలో ఆడపూల సంఖ్యను పెంచుతుంది. అంతేకాదు, పూత రాలిపోకుండా గట్టిగా పట్టుకుని అవి కాయలుగా మారేలా ప్రోత్సహిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన బలాన్నిస్తుందన్నమాట. సరే, పూతరాలడం ఆగిపోయింది. అంతటితో దీని పని అయిపోయిందా? అస్సలు కాదు. మునగ చేసే అద్భుతాలు ఇంకా చాలా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఉల్లి, వెల్లుల్లి లాంటి దుంప పంటలు వేసేవాళ్లకు ఇది ఒక వరంలాంటిది. పంట చివరి దశలో ఇది దుంప సైజును పెంచడానికి భలేగా పనిచేస్తుంది. అంటే అదే పొలంలో అదే కష్టానికి దిగుబడి ఎక్కువ, లాభం కూడా ఎక్కువే. ఇక పండ్ల విషయానికొస్తే టమాటా, దానిమ్మ, పుచ్చకాయ ఇలాంటి వాటిల్లో కేవలం సైజ్ మాత్రమే కాదు, వాటి నాణ్యత, రంగు, చివరికి రుచిని కూడా ఇది మెరుగుపరుస్తుంది. అంటే మార్కెట్లో మన పంటకు మంచి రేటు ఖాయం. ఇప్పటివరకు చెప్పిందే ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయేది మరో ఎత్తు. ఈ మునగ శక్తిని మనం కొన్ని రెట్లు పెంచొచ్చు. ఎలా అంటారా? ఒక చిన్న రహస్యంతో. చూడండి, మునగలో సహజంగానే మొక్క పెరుగుదలకు కావాల్సిన మూడు ముఖ్యమైన హార్మోన్లు ఉంటాయి: సైటోకైనిన్, ఆక్సిన్ మరియు జిబరలిన్. ఇవి మొక్కకు బూస్ట్ ఇచ్చి పెరగమని, పూత కాయమని చెప్పే కమాండర్స్ లాంటివి. అయితే ఉత్తమ ఫలితాలు రావాలంటే మనం మునగరసంతో పాటు ఎనభై శాతం స్వచ్ఛమైన, నీటిలో పూర్తిగా కరిగిపోయే పౌడర్ రూపంలో ఉన్న అమినో యాసిడ్ను మాత్రమే వాడాలి. ఇది చాలా చాలా ముఖ్యం. లిక్విడ్ రూపంలో ఉండేవి అంతగా పనిచెయ్యవు, గుర్తుంచుకోండి. ఇక్కడ చూస్తే మీకు తేడా స్పష్టంగా తెలుస్తుంది. పౌడర్ రూపంలో ఉన్నది వంద శాతం నీటిలో కరిగి మునగతో కలిసి అద్భుతంగా పనిచేస్తుంది. అదే ద్రవరూపంలో ఉన్నదానితో ఫలితాలు అంతంత మాత్రమే. కాబట్టి మనం ఎంచుకోవాల్సింది పౌడర్ మాత్రమే. మరి మోతాదు ఎంత? చాలా సింపుల్. ప్రతి లీటరు నీటికి కేవలం ఒక్క గ్రాము అమినో యాసిడ్ పౌడర్ కలపాలి. అంతే. ఈ చిన్న ఫార్ములా మునగ ద్రావణం శక్తిని కొన్ని రెట్లు పెంచుతుంది. సరే, ఈ ద్రావణాన్ని ఎలా తయారు చేయాలో తెలిసింది. మరి దీన్ని ఎలా వాడాలి, ఎంతకాలం నిల్వ చేసుకోవచ్చు? ఆ ప్రాక్టికల్ విషయాలిప్పుడు చూద్దాం. ఎకరానికి ఎంత స్ప్రే చేయాలి అనేది పంటను బట్టి ఉంటుంది. కూరగాయల లాంటి చిన్న పంటలకైతే పది లీటర్ల మునగ ద్రావణాన్ని నూట యాభై లీటర్ల నీటిలో కలపాలి. అదే మామిడిలాంటి పెద్ద పండ్ల తోటలకైతే ఇరవై లీటర్ల మునగ ద్రావణాన్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలి. ఇంకో మంచి విషయమేంటంటే మునగాకుల నుండి తీసి శుభ్రంగా వడకట్టిన ఈ రసాన్ని మనం ఒక డ్రమ్లో పదిహేను నుండి ముప్పై రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు నీటిలో కలుపుకుని వాడుకోవడమే. ఇదంతా చూశాక మన ముందు ఒక ప్రశ్న నిలుస్తుంది. మనం రసాయనాల వెంట పరుగెత్తాలా, లేక ప్రకృతి మనకిచ్చిన ఈ వరాన్ని వాడుకోవాలా?
ఈ సహజ పద్ధతిని ఎంచుకోవడం వల్ల లాభాలేంటో చూడండి. ముందుగా ఖర్చు చాలా తక్కువ, దిగుబడి ఎక్కువ, మార్కెట్లో మన పంటకు మంచి విలువ వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మన భూమిలోని సూక్ష్మజీవులను కాపాడుతుంది. మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండిస్తాం. ప్రశ్న ఒక్కటే: మన భూమిని, మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి రసాయనాలపై ఆధారపడటం కొనసాగిస్తామా, లేదా ప్రకృతి మనకు అందించే ఈ శక్తివంతమైన, నిరూపితమైన పరిష్కారాలను స్వీకరిస్తామా? ఆలోచించండి. ఎంపిక మనదే.